నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఏలూరు నియోజకవర్గంలో రాజకీయాలు రోజు రోజుకి ఒక కొత్త మలుపు తిరుగుతున్నాయి. 2024 కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అసెంబ్లీ ఎన్నికలకు ముందే ఏలూరులో కొంతమంది వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు టీడీపీ బాట పట్టారు. 2024 సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి ఎన్నికలో కీలక పాత్ర పోషించారు వైసీపీ నుండి టీడీపీలోకి వచ్చిన నాయకులు. మరి ఈ 8 నెలల్లో నామినేటెడ్ పోస్టులపైనే మరి టీడీపీ ఏలూరు టీడీపీలో ఎమ్మెల్యే గారు కానీ నాయకత్వం అంతా కూడా కసరత్తు చేస్తున్నట్టు తెలిసింది. మరి ఎవరెవరికి ఏ పదవులు ఇవ్వాలి, పార్టీ కోసం పనిచేసిన నాయకులు ఎవరు, ఎన్నికలకు ముందు పార్టీకు వేరే పార్టీ నుంచి వచ్చినా ఎన్నికల టైంలో పార్టీకి కృషి చేసిన నాయకత్వానికి కూడా గుర్తింపు ఇవ్వాలనేది స్థానిక ఎమ్మెల్యే ఆలోచనగా కనిపిస్తుంది. మరి ఏలూరులో నామినేట్ పోస్టులు అంటే దాదాపుగా చాలా ఉన్నాయి. చాలా టెంపుల్స్కి చైర్మన్లు పోస్టులు వేయాలి. అదేవిధంగా ఎడా చైర్మన్ చాలా కీలకమైనది. జిల్లా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా సంబంధించి ఎడా చైర్మన్ ఒకటి ఖాళీగా ఉంది. అదేవిధంగా మార్కెట్ యార్డ్ చైర్మన్లు కూడా ఖాళీగా ఉన్నాయి. మరి గత వారం రోజుల క్రితమే ఆంధ్రప్రదేశ్ మార్కెటింగ్ శాఖ నోటిఫికేషన్ కూడా ఇచ్చింది. ఏ మార్కెటు రిజర్వేషన్ ఏ ప్యాటర్న్లో రిజర్వేషన్ అయ్యాయి, ఆ నియోజకవర్గంలో ఆ రిజర్వేషన్ ప్రకారమే చైర్మన్ల నియామకం జరగాలి అనేది మార్కెటింగ్ కమిషనరు ఆదేశాలు ఇచ్చారు, నోటిఫికేషన్ కూడా ఇచ్చారు. మార్కెట్ యార్డ్ ఓసీ జనరల్ అయింది. మరి ఓసీ జనరల్ అంటే మరి చాలామంది పోటీదారులు కూడా ఉన్నారని కూడా మనకు అందుతున్న సమాచారం. కానీ ఏలూరు ఎమ్మెల్యే badetichanti గారు చాలా ఆచితూచి పగడ్బందీగా చాలా కీలకమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఏ పదవికి ఎవరెవరిని పెట్టాలి, నాయకత్వాన్ని, సీనియర్ నాయకత్వాన్ని, అదేవిధంగా పార్టీ కోసం పనిచేసే ప్రతి ఒక్కరిని సముచితమైన స్థానంలో గౌరవించాలి అనేది ఏలూరు ఎమ్మెల్యే badetichanti గారు, అదేవిధంగా తనకి టీం వర్క్గా ఉన్న టీం అంతా కూడా ఆలోచన చేసి ఎవరెవరికి ఏ ఏ పదవులు కేటాయించాలని దాన్ని కూడా మరి కసరత్తు చేసి మరి MTVకి అందిన సమాచారం అయితే ఈ యొక్క ఉమ్మడి పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి జిల్లాలకు సంబంధించిన ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎన్నికల ప్రక్రియ దాదాపుగా మార్చి 8వ తారీఖు తర్వాత ప్రక్రియ పూర్తవుతుంది. ఎన్నికల కోడ్ కూడా ఆ రోజు నుంచే తొలగించబడుతుంది. మార్చి 8 తర్వాత గవర్నమెంట్ మార్కెటింగ్ వచ్చిన నోటిఫికేషన్ ప్రకారం కొత్త చైర్మన్ల ఎంపిక, మార్కెట్ యార్డ్ చైర్మన్ల ఎంపిక ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. మరి MTVకి అందుతున్న సమాచారం అయితే Eluru market yard chairman OC general అయింది కాబట్టి వైసీపీ నుండి ఎన్నికలకు ముందు టీడీపీలోకి వచ్చిన రాజకీయ సీనియర్ నాయకుడు ఎంఆర్డి బలరాం గారు. మరి ఎంఆర్డి బలరాం గారు యాక్చువల్గా వైసీపీ గవర్నమెంట్లో ఎడా చైర్మన్గా బలరాం గారు సతీమణి మధ్యాహ్నం ఈశ్వరి గారు చైర్మన్గా చేశారు. రెండోసారి చైర్మన్గా నియమించే విషయంలో ఆనాడు ఉన్న రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో పార్టీ మారి టీడీపీలోకి వచ్చారు ఎన్నికలకు ముందే. మరి అలాంటి ఎంఆర్డి బలరాం గారు మరి ఆయనకి సీనియర్ నాయకుడిగా గుర్తించి మరి ఏలూరు మార్కెట్ యార్డు ఒక్కొక్క సంవత్సరం, గతంలో 2 years ఉండేది, ఇప్పుడు 10 years ఒక సంవత్సరానికే పరిమితం చేస్తుంది ప్రభుత్వం. ఒక్కో సంవత్సరానికి ఒకరు చొప్పున అంటే దాదాపుగా 5 సంవత్సరాలు 5 ఉండాలి లెక్క అయితే. కానీ ఒక సంవత్సరం బోనస్ ఏంటంటే మరి ఈ ఫైల్ వెళ్ళి రావాలి, ఇదంతా ప్రాసెస్ అయ్యేసరికి ఒక 1 year పోతే మిగిలిన 4 సంవత్సరాల్లో నలుగురిని పెట్టాలనేది ఎమ్మెల్యే గారి ఆలోచనగా మరి గతంలో కూడా వినపడింది. మరి తాజాగా అయితే మరి ఒక సంవత్సరం అనే కాన్సెప్ట్ను కొంచెం మార్పు చేసుకుని 2 సంవత్సరాలు మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఉండేలా సూత్రప్రాయంగా ఏలూరు ఎమ్మెల్యే గారు ఒక అంగీకారానికి వచ్చారనేది విశ్వసనీయ వర్గాల సమాచారం. మరి అదే పరిస్థితి అంటే ఒక చైర్మన్ 2 years టెన్యూర్లో ఉండేటట్టంటే ఫస్ట్ టర్మ్ ఈ 2 సంవత్సరాలు మార్చి 8 తర్వాత జరిగే ఏలూరు మార్కెట్ యార్డ్ చైర్మన్ ఎంపికకు సంబంధించి చైర్మన్గా ఎంఆర్డి బలరాం గారిని 2 సంవత్సరాల పాటు చైర్మన్ హోదాలో ఉండేలా కూడా మరి ఎమ్మెల్యే గారు ఒక సూత్రప్రాయంగా, ఇది అవునా కాదా అనే కంటే నాకందిన సమాచారం మాత్రమే MTV ప్రేక్షకులకు చెప్తున్నాను. ఇది అవునా కాదా అధికారికంగా ఎమ్మెల్యే గారు నిర్ణయిస్తేనే క్లారిటీ వస్తుంది. కానీ మనకు అందుతున్న సమాచారం అయితే ఈ విధమైన సమాచారం అందింది. మరి దాదాపుగా ఇది కరెక్ట్ అవ్వచ్చని నా అంచనా. MTV పరంగా మేము ఏది ఇచ్చినా కూడా 90% దగ్గరగా ఉండేటట్టు ఇస్తాం. కాబట్టి ఎంఆర్డి బలరాం గారిని తొలి 2 సంవత్సరాలు మార్కెట్ యార్డ్ చైర్మన్గా నియమించడానికి స్థానిక నాయకత్వం ఒక నిర్ణయానికి వచ్చారని కూడా విశ్వసనీయ వర్గాల సమాచారం. ఇంకేమైనా మార్పులు లేకపోతే బలరాం గారే 2 years market yard చైర్మన్గా ఉంటారు.
చివరి నిమిషంలో ఏదైనా మార్పులుంటే మరి అప్పుడున్న రాజకీయ పరిస్థితులను బట్టి మనకైతే తెలియదు. కానీ తాజాగా అయితే తొలి 2 సంవత్సరాలు మార్కెట్ చైర్మన్గా ఎంఆర్డి బలరాం గారు ఉండటానికి కూడా స్థానిక ప్రజాప్రతినిధులు ఒక నిర్ణయానికి వచ్చారని తెలుస్తుంది. మిగిలిన 2 సంవత్సరాలు ఎవరు ఉండాలి? వారిని సంవత్సరానికి ఒకసారి ఒకరిని పెడతారా, లేదా 2 సంవత్సరాలు కలిపి మళ్ళీ ఒకరినే పెట్టి ఆ 4 ఇయర్స్ టర్మ్ని ఇద్దరికి మరి సరిపెట్టే ప్రయత్నం జరిగిద్దా లేదనేది ఇంకా తెలియాలి. ఏదేమైనా ఫస్ట్ 2 సంవత్సరాలు మార్కెట్ చైర్మన్గా ఎంఆర్డి బలరాం గారిని దాదాపుగా క్లారిటీకి వచ్చి ఎంఆర్డి బలరాం గారిని ఎంపిక చేసినట్టుగా కూడా తెలుస్తుంది. మరి మార్చి 8 తర్వాత కానీ దీని మీద స్థానిక శాసనసభ్యులు క్లారిటీకి సమాచారం ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి మిగిలిన 2 సంవత్సరాలు మరి పోటీదారులు చాలామంది ఉన్నారు, కానీ మరి ఎమ్మెల్యే గారు ఎవరిని ఎంపిక చేస్తారనేది చూడాలి మరి. Thank you.
అంతా బాగుంది కానీ ఫేస్లో కొంచెం సిగ్గు తక్కువైంది కదా, సిగ్గెలా పడాలి?
పెళ్లి కూతురువే, అల్లరి చేస్తే ఎలా?
ఇంకెంతసేపు అక్క, ఇంకో గంటలో తన ఇంటి పేరు మారిపోతుంది, తను మారుతుంది.
నిజమే, ఇప్పటి వరకు నేను హీరోని, రేపటి నుంచి.
జీవీ మాల్ శారీని ఆ ఇంటికి తీసుకెళ్తే డిజైన్, క్వాలిటీ, లుక్ మారుతుందా?
ఎందుకు మారుతుంది?
ఈ డిజైన్ లానే నేను కూడా మీ పెంపకంలో పెరిగాను. మీ మనస్సే నేను కదా. ఇంటి పేరు మారినంత మాత్రాన నేనెందుకు మారుతాను? మీరెప్పటికీ నా హీరోనే.
సీతాకోకే రెక్కలు కట్టి తీరం దాటిపోని మరచిపోదుగా తానే నిన్న మొన్నని.